ఇప్పుడే అందిన వార్త, సాయి కుమార్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే హోటల్లో బస చేసిన ఓ యువకుడు ఉరివేసుకుని మృతి చెందిన ఘటన బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్ జిల్లాకు చెందిన పి సాయి కుమార్, అతనికి వయసు 28 సంవత్సరాలు, తన తండ్రి పి భూమయ్య గురువారం నాడు అయితే కనుక ఇద్దరు హైదరాబాద్ నగరానికి అయితే రావడం జరిగింది. ఎర్రగడ్డలోని సన్మాన్ హోటల్లో బస చేయడానికి అయితే పి సాయి కుమార్ అనే వ్యక్తి దిగాడు. శుక్రవారం రాత్రి నుండి పి సాయి కుమార్ బయటికి రాలేదు. క్లీనింగ్ నిమిత్తం హోటల్ సిబ్బంది డోర్ కొట్టినా కూడా డోర్ అయితే తీయలేదని చెప్తున్నారు. అనుమానం వచ్చి తలుపు తీయడంతో ఉరివేసుకుని కనిపించాడు. విషయం తెలిసిన వెంటనే బోరబండ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించి కేసు అయితే నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. ఈ సాయి కుమార్ అనే వ్యక్తి కరీంనగర్ జిల్లాకు చెందినవాడు. ఎర్రగడ్డలో ఉన్న సన్మాన్ హోటల్లో బస చేయడానికి అయితే దిగాడు. అతని తండ్రి పేరు పి బొమ్మయ్య. అతను ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనే వివరాలు అయితే ఇంకా తెలియరాలేదన్నారు. ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. హోటల్లో దిగిన రాత్రి నుండి కూడా సాయి కుమార్ బయటికి రావకపోవడంతో క్లీనింగ్ నిమిత్తం ఉన్న హోటల్ సిబ్బంది డోర్ కొట్టిన తీయకపోవడంతో అనుమానం వచ్చి తలుపులు తీయడంతో ఉరివేసుకుని కనిపించాడు. విషయం తెలిసిన వెంటనే కూడా పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని శవపంచనామా నిర్వహించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు.